హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు బ్రెడ్తో హల్వాని ఇంట్లోనే టేస్టీగా ఫంక్షన్స్లో సర్వ్ చేసే విధంగా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా క్విక్గా తయారు చేసుకోవచ్చు. సో ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో బ్రెడ్ హల్వాని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా బ్రెడ్ స్లైసెస్ ఒక ఫైవ్ తీసుకున్నానండి. సో ఈ బ్రెడ్ని అంచులు బ్రౌన్ కలర్ ఉన్నాయి కదండి, అవి కట్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకోవాలండి. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కల్ని కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక త్రీ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఇలా నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యి కొంచెం కాస్త వేడెక్కిన తర్వాత దీనిలోనికి వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పుని యాడ్ చేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఇలా మనకి జీడిపప్పుని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనిలోనికి వన్ టేబుల్ స్పూన్ కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి వేగిన తర్వాత వీటిని తీసేసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ని వేయించుకోవాలండి. అందులో వేసి హై ఫ్లేమ్లోనే కలుపుతూ వేయించుకోవాలండి. లేదంటే బ్రెడ్ అనేది త్వరగా ఫ్రై అవుతుంది కాబట్టి హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం కలుపుతూ వేయించుకోవాలి. ఇలా మనకి ఎర్రగా వేయించుకోవాలండి. ఇలా ఈవెన్గా అన్నీ కూడా మనకి ఎర్రగా వేయించుకోవాలి. సో ఇలా వేగిన తర్వాత దీనిలోనికి ఒక హాఫ్ కప్పు పంచదారని యాడ్ చేసుకోవాలి. అలాగే కాస్త వాటర్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం పంచదార కూడా మనకి కరిగేంత వరకు కూడా మనం కలుపుతూ ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని కలుపుతూ కుక్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఒక త్రీ మినిట్స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఒక త్రీ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇక్కడ నుంచి ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా మనకి బాగా కలుపుకున్న తర్వాత దీనిలోనికి కట్ చేసి పెట్టుకున్న ఇలాచీని ఒక రెండు యాడ్ చేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక త్రీ మినిట్స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. త్రీ మినిట్స్ తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దీనిలోనికి ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా వేసి కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత బాదం పప్పుని ఇలాగ తరిగి వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలండి. అంతే అండి, మనకి బ్రెడ్ హల్వా అనేది రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చాలా క్విక్గా తయారు చేసుకోవచ్చండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి బ్రెడ్ తీసుకొచ్చేటప్పుడు ఇలా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. అలాగే కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.